ఏ వదలరా, వాడు ఒట్టి యూసుంతరోనే, వాడికేమీ తెలీదు. అది మాత్రమే కాదు, మన సేతు అప్పుడప్పుడు బిజినెస్ మీటింగ్ అని ఫారిన్ వెళతాడు. ఎందుకో తెలుసా? ఏంటి సేతు, చెప్పనా?
రేయ్, సరిగ్గా చెప్పరా.
రేయ్, వాడికి బిజినెస్ మీటింగ్ ఏమీ లేదు, అక్కడ వాడి కూతురుంది, అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తాడు. రేయ్, నువ్వు తెగ ప్రేమిస్తూ ఉంటావు కదా, దాని పేరేంటి?
పూజ.
పూజానా? <laughs> దాని పేరు పూజ కాదురా, శ్వేత. శ్వేత సేతురామన్. మన సేతు ఒకే ఒక కూతురు. మిమ్మల్ని మోసం చేసి బంగారం తీసుకెళ్ళింది వేరే ఎవరూ కాదు, మన సేతు కూతురు.
ఈ బిల్ని నువ్వే పే చేయి. కానీ వాడి మీద పగ తీర్చుకోవడానికి నువ్వు నాకు తోడుగా ఉంటావా? పాస్వర్డ్ సెట్ చేస్తున్నావు, సెక్యూర్డ్గా ఉండాలి కదా.
రా పూజ.
దద్దమ్మలు. ఒక అమ్మాయి అందంగా ఉంటే చాలే, వెనకాలే తోకాడించుకుంటూ వెళతారు.
రేయ్, తను నాతోనే ఉంటాడు నాకే తెలీదు, మరి నీకెలా తెలుసురా?
తన ఫోటోను చూపించి అందరి దగ్గర విచారించాను. తను ఉన్న చోటు కూడా వెళ్ళాను, కానీ తనక్కడ లేదు. రూమును చెక్ చేశాను. అప్పుడు ఒక ఫ్లైట్ టికెట్ కవర్ ఉంది. ఒకవేళ తను ఫారిన్కి ఎస్కేప్ అవడానికి ప్లాన్ వేసుంటుందా అనుకుని ఆ ఫ్లైట్ అడ్వాన్స్ బుకింగ్ ప్యాసింజర్ లిస్టులో పూజ ఉంటుందని విచారించాను. కానీ అక్కడ కూడా అలా ఎవరూ లేరు. కానీ సేతురామన్కి మీరు బుక్ చేసిన పక్క సీట్లో శ్వేతా సేతురామన్ అనే పేర్లో బుక్ అయి ఉంది. ఆ నేమ్ డీటెయిల్స్ని చెక్ చేసి చూసినప్పుడే నాకు ఇంకో డీటెయిల్ దొరికింది. తన పేరు పూజ కాదు, శ్వేత అని. ఆ శ్వేత వేరే ఎవరూ కాదు, వీళ్లతో తిరుగుతున్న మన ఆడిటర్ కూతురు పూజానే. రేయ్ వద్దురా, వద్దు.
నాకు ఇవ్వరా, ఇవ్వు, కాల్చి పడేస్తా నా కొడుకుని, కాల్చి పడేస్తా.
రే వద్దురా,
వదలరా. మరేం చేద్దాం?
రే వద్దురా, రే వద్దురా, రే వద్దురా, వదలరా, అరే వదలరా, వద్దురా, రే వదలరా.
మరి వీడినేం చేద్దాం? వీడినేం చేద్దామో చెప్పరా, వీడినేం చేద్దామో చెప్పు.
ఫ్రీగా వదిలే, ముందు బంగారం చేతికి చిక్కని, ఆ తర్వాత చేద్దాం రా.
రీ దొంగ నాయ, మమ్మల్ని చూస్తే పిచ్చోళ్ళ కనిపిస్తున్నావా? ఎందుకురా ఇలా చేశారు? నువ్వు అసలు తండ్రివేనా? కన్న కూతురు నీకు.
జనా, నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకో. శ్వేత నువ్వు అనుకున్నట్టు కాదు.
రే, ఇంకేమైనా మాట్లాడావంటేనా, తను నా చేతికి చిక్కిందంటేనా? లవ్వు లవ్ అని చెప్పి ఏమార్చారు కదా.
తను నిన్ను ఇరికించలేదు. నిన్ను మోసం చేసి బంగారం తీసింది మాత్రం తను. నిన్ను ఇరికించింది నేనేరా. నువ్వు ఇక్కడ ఇరుక్కున్న దానికి నేనే కారణం. నేనిప్పుడు నేను ఇక్కడ ఇరుక్కున్నందుకు కూడా నేనే కారణం. నువ్వు ఆ రోజు బంగారం తీసేటప్పుడు నేను అక్కడే ఉన్నాను రా. కానీ చక్రవర్తిని తిప్పించాలని ఆ రోజు బార్లో ఇచ్చావే ఒక విజిటింగ్ కార్డు, దాన్ని నేనే అక్కడ పెట్టాను. కానీ అంతా మారిపోయిందిరా.
రే నోరు మూయరా, వీడిని చూడరా. వీడు అప్పుడే నాతో చెప్పాడు, మావ వద్దురా వద్దురా వదిలేస్తాను రా అని. నేనే తను నిన్ను నమ్మి ఏమార్చేశారు కదా.
తను మోసం చేసింది నిన్ను మాత్రమే కాదురా, నన్ను కూడా మోసం చేసింది.
జనాన్ని ఎందుకు నాన్న చక్రవర్తి దగ్గర ఇరికించారు?
నేను జనాన్ని కావాలని ఇరికించలేదమ్మా. శంకర్కి నా మీద డౌట్ వచ్చింది. అది కాకుండా నేను జనాన్ని ఇరికించకపోతే వాడు ఖచ్చితంగా నిన్ను కనిపెట్టేవాడు.
ఎందుకు నాన్న, ఎందుకు నాన్న ఇలా చేశారు?
వాడికేమైతే మనకేంటమ్మా? మనం వేసిన ప్లాన్ ప్రకారం బంగారం మన చేతికొచ్చింది కదా. చక్రవర్తి నిన్ను కనిపెట్టేలోపు మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం.
వాడు అక్కడెంత కష్టపడుతున్నాడో ఏంటో. నాన్న, చక్రవర్తి టార్చర్ నుండి జనాన్ని ఎలాగైనా కాపాడాలి నాన్న, ప్లీజ్ నాన్న. వాడికి మాత్రం ఏమైనా అయిందంటే.
శ్వేత, అప్పుడు నువ్వు నిజంగా జనాన్ని
తను చాలా మంచివాడు నాన్న, ప్లీజ్ నాన్న, తనకి నిజమంతా చెప్పి సారీ అడగాలి నాన్న.
శ్వేత నిన్ను మోసం చేయాలని చూసింది, కానీ తను ప్రేమను దాచుకోలేకపోయింది. తను నీ మీద ప్రాణాలే ఉంచుకుందిరా. దయచేసి నా కోసం తనను మన్నించరా. ఇప్పుడు కూడా నిన్ను నేను కాపాడదామనే వచ్చాను, కానీ సారీ జన.
చాలా మంచిదైంది సేతురామని పట్టుకున్నాం. లేదంటే బంగారాన్ని తీసుకుని ఊరొదిలి పారిపోయి ఉంటాడు.
బంగారం దొరకని అందరినీ చంపి పడేస్తాను.
అన్నా, ఆ అమ్మాయి వచ్చిందన్నా.
ఉమ్.
ఉమ్.
శ్వేత,
నాన్న, నీ దగ్గర నుంచి తీసుకువెళ్ళిన బంగారం మొత్తం ఇందులో ఉంది.
ఎక్కడికి పోతున్నావే? రేయ్, సరుకు కరెక్ట్గా ఉందని చెక్ చేయి.
వదులు.
సరుకుందన్నా.
ఏంటి సేదు, ప్రేమ? ఓవే.
శ్వేత,
నాన్న.
నువ్వెందుకు ఇక్కడికి వచ్చావమ్మా?